మా చెల్లెని నిన్ను నమ్మి పంపిస్తే మా చెల్లెని ఏడిపిస్తున్నావంట, కొట్టినవంట.
మేము ఎందుకు కొడతాం? మాకేం అవసరం ఆమెను కొట్టడం?
నువ్వు ఆడపిల్లవు కాదా?
ఆడపిల్లని కనిపిస్తలేనా ఆంటీ నేను?
ఆమెను ఎందుకు అంటారు అంటే ఓ అక్క
ఆడపిల్లవైతే ఒక అమ్మాయిని కొడుతుంటే నువ్వేం చేస్తావు? ఏమో ఏ చెంప వలిగిపోతుంది
ఊకేడుచుకుంటా నా కొట్టుకుంటా ఇవేంది?
మరి ఎందుకు కొడతా?
బాబు, చెప్తున్నా. ఎందుకు కొడతావు? చెంప వలిగిపోతుంది మరి.
మళ్ళీ
అరే
ఏంది?
వేందంటే కనిపిస్తా
ఆ ఏంది? నువ్వు
ఎట్లా ఏడిపిస్తున్నావు నువ్వు?
నీకెంత డేరుంటే మా
సరే
ఆంటీ ఆంటీ ఆంటీ
చెల్లెని మా చెల్లెని ఏడిపిస్తావు?
ఆంటీ మీరు కళ్ళ పట్టుకోద్దు ఆంటీ.
మీరు తప్పు చేస్తుర్రు.
కోను ఎవరు అమ్మకి
మా
అరే ఇగో అసలు ఇగో నేను ఒక మాట చెప్పాలా?
చూపిస్తే పెద్ద కొట్లాట పెడుతుంది అన్న.
ఇనో ఇనో ఒక మాట. అరే మీరు ఎందుకు కొట్లాడుతున్నారు?
అరే నేను మేము అరే అట్లా చూడరు కదా.
వీడియో వీడియో వరకే ఖతం అయిపోతుంది. పెడితే ఇద్దరిని పెట్టు, లేకపోతే ఇద్దరిని తీసేయి, అయిపోతుంది.
ఇద్దరిని తీసేస్తా అంటారు కదా.
మళ్ళా
ఇద్దరు వద్దానా?
సరే నువ్వు కూడా వద్దు, సరేనా?
ఇద్దరు వద్దానా?
నువ్వు కూడా వద్దు, మాట్లాడకు.
ఎవరు వద్దు. Welcome back to Pareshan Boys one. Sir ఇది వీడియో అంటే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ చేస్తున్నా అనమాట. ఓరపైన కాదు మా రే చూసుకోరా, నారా కొట్లాడా ఇమ్రాన్.
చిచ్చులు పెట్టి చూడలేదా మీరు?
ఆయన కూడా బాక్సరే రా ఆయనే.
ఓరు ఓన్కి బాక్సర్ ఏం లేదు.
ఏయ్ మంచి మాట్లాడు, మంచి మాట్లాడు, మంచి మాట్లాడు చెప్తున్నా.
ఏంది
అచ్చా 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 ఈమె చూడు.
వీళ్ళిద్దరు ఒకటైపోయారు.
బరాబర్ గుద్దు అనుకుంటాడు మీ అన్న, అర్థమైందా?
Sonam వాళ్ళ కాల్ వస్తారండి. హలో సార్, Sonam వాళ్ళ కాల్ వస్తారా? చెప్తుంది.
నా లక్క ఎందుకు వస్తుంది?
నీకు తెలియదు నాకు.
ఫోన్ చేసి రాదా
బాబు హాయ్, ఏంది సంగతి?
ఏమన్నా
మా చెల్లెని నిన్ను నమ్మి పంపిస్తే మా చెల్లెని ఏడిపిస్తున్నావంట, కొట్టినవంట.
మేము ఎందుకు కొడతాం? మాకేం అవసరం ఆమెను కొట్టడం?
నువ్వు ఆడపిల్లవు కాదా?
ఆడపిల్లని కనిపిస్తలేనా ఆంటీ నేను?
ఆమెను ఎందుకు అంటారు అంటే ఓ అక్క
ఆడపిల్లవైతే ఒక అమ్మాయిని కొడుతుంటే నువ్వేం చేస్తావు?
అట్లుండు మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా, నాకు రైట్స్ ఉన్నా మాట్లాడతా ఆంటీ.
మాట్లాడకు, అర్థమైందా? సైలెంట్ గానే ఉండు. ఎక్కువ మాట్లాడితే చెంప వలిగిపోతుంది.
ఆంటీ
ఆంటీ? ఆమెను ఎందుకు అంటున్నావు? ఈయనతో మాట్లాడుకో కదా, ఆ పిల్లని ఎందుకు అంటున్నావు?
నేను ఆయనను నమ్మి మా చెల్లెని పంపిస్తే ఇట్లా కొట్టడం మంచి పద్ధతి కాదు
ఆమె కూడా మంచి ఎట్లా వచ్చింది అట్లా ఉండాలి కదా.
ఆమె కూడా
బాబు. నేను నమ్మి పంపించినప్పుడు మీరు మంచిగా చూసుకోవాలి, ఇట్లా వేయొద్దు.
ఆమె కూడా మంచిగా వచ్చినప్పుడు మంచిగా ఉండాలి అందరితోని.
మీ ఫ్రెండ్స్ ఏమో ఏ చెంప వలిగిపోతుంది
ఊకేడుచుకుంటా నా కొట్టుకుంటా ఇవేంది?
మరి ఎందుకు కొడతా?
బాబు, చెప్తున్నా. ఎందుకు కొడతావు? చెంప వలిగిపోతుంది మరి.
మళ్ళీ
అరే
ఏంది?
వేందంటే కనిపిస్తా
ఆ ఏంది?
అక్క నువ్వు కొట్లాడ పెట్టుకోనికి వచ్చినావా?
పెట్టుకోనికి వచ్చినా నేను. మా చెల్లెని ఎందుకు ఏడిపిస్తారు మీరు?
ఏడిపిస్తే మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
వీడియోల మట్టుకే ఏడిపిస్తారు.
Sonam గొడవ పెట్టడానికి తీసుకొచ్చినావా?
మరి మా చెల్లె ఎందుకు ఏడుస్తుంది?
ఇదేంది?
నేను కూడా చూపిస్తా. ఏంది ఏంది?
ఆంటీ? ఇగో ఆమె కూడా కొడుతది, తిడుతది. ఆమె కాదు.
ఏం కొట్టది? ఆమె ఏం కొట్టది?
నువ్వు
నువ్వు దూరం జరుగు.
నువ్వు దూరం జరుగు.
అవసరం లేదు. ఏ బాబు కొడతా నేను, మంచిగా ఉండా చెప్తున్నా నేను. ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు.
మీ చెల్లె చెప్పిన పంపించండి. అనడం కాదు. అట్లా మాట్లాడదు, అది కరెక్ట్ పద్ధతి కాదు.
మాట్లాడకు.
చెల్లె ఎట్లనో ఆమె కూడా అట్లనే.
మీ చెల్లె అయితే కంట్రోల్లో పెట్టుకోవాలి.
ఆ మీ చెల్లె కంట్రోల్లో పెట్టుకోవాలా మరి?
మా చెల్లెని కంట్రోల్లో పెట్టుకున్నా.
పెట్టుకో. ఆ కంట్రోల్లో పెట్టుకుంటే ఇట్లా వరుతుంది, ఇట్లా వరుతుందా మరి? చక్కగా పెట్టుకోరు మీరు, చక్కగా పెట్టుకోరు మమ్మల్ని అందరూ ఫస్ట్.
మా చెల్లెని
ఆ, నువ్వు ఉండు. నువ్వు ఓవర్ చెప్పనీకి.
నువ్వు ఎక్కువ మాట్లాడకు.
నువ్వు ఓవర్ నాకు చెప్పనీకి. మరి ఎందుకు వచ్చిర్రు ఈడికి? ఓవర్ మరి నువ్వు ఎందుకు వచ్చిర్రు?
మా చెల్లెని కొడతారు మరి.
ఎవరు?
ఆ తర్వాత మాట్లాడదాం. పొండి అక్క, షూట్ అవుతుంది, పొండి మీరు, పొండి.
తీసుకొని వచ్చిన ఆమె అట్లనే తీసుకొచ్చిందా?
నేను చూడాలి. మా చెల్లెని తీసుకురాలే.
తీసుకొచ్చిందా?
నువ్వు మాట్లాడకు.
ఏయ్.
నీతో మాట్లాడతాను.
ఫస్ట్ మీ చెల్లెని చెప్పండి.
బబ్బుని కొడతాను.
ఎట్లేస్తారు చెయ్యి? ఎట్లేస్తారు?
చెయ్యి ఎవరేస్తారు?
బబ్బు మీద చెయ్యి మీరు ఎవరు అసలు? ఎవరేసి చెయ్యి? ఆమెతో మాట్లాడాలి. ఏంద్రా ఇది?
ఆ, ఏంది?
ఇప్పుడు ఆమె కొట్టింది కనిపిస్తలేదు అంటే మీరు
అంటే మీరు చెయ్యి చూపించి మాట్లాడకండి అంటే మాట్లాడద్దు. ఇడు
తుర్మా నువ్వు తుర్మా?
ఏ,
ఆ, నేను కూడా తుర్మే. ఆ, తుర్మే నేను కూడా.
ఒక్క నిమిషం, అక్క, అక్క, ఒక్క నిమిషం.
ఓ, ఇడికెళ్ళి.
అక్క, ఇంగో. ఆగు, ఆగు. అక్క, ఇంగో, మీకు రెస్పెక్ట్ ఇస్తాం.
నువ్వు మాట్లాడు.
ఇయ్యమని కాదు. ఆగు, అక్క. అరే, ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇంగో, ఒక్క నిమిషం, ఇంగో.
మాట్లాడతాం మేము, బరాబర్ మాట్లాడతాం.
ఆగు, ఆగు, అక్క, ఒక్క నిమిషం ఆగు.
కొట్లాడ పెట్టుకోనికి వచ్చిర్రా?
అక్క, ఇంగో, మీకు రెస్పెక్ట్ కరెక్టే అక్క, కరెక్టే, కరెక్టే, నువ్వు అన్నది కరెక్టే. కానీ బబ్బుని కొడతా, బబ్బు చెంప వల్ల కొడతా, ఇవన్నీ మాట్లాడొద్దు.
తెలుసా? ఏం మాట్లాడొద్దు?
మీరు
చెంప వల్ల కొడతా కరెక్టే అంటే ఒప్పుకుంటాం, తప్పు మేము లేదంటలేము.
అంటే మేము
మీ చెల్లె కూడా వేరే వాళ్ళని అంటే ఎవ్వరు ఒప్పుకోరు.
మీరు ఫ్రెండ్స్ ఏమో తట్టుకోలేరా కొంచెమైనా?
అమ్మ, ఆమె కూడా
తట్టుకోలేరా?
తట్టుకోలేరు.
నేను కూడా తట్టుకోలేను. నేను కూడా.
మాట్లాడాలి.
మా అక్కనంటే నేను ఎవ్వరు ఎవరైనా మా అక్కనంటే నేను పడని, అర్థమైందా?
అవునక్క, వీడియోల కోసం.
వచ్చింది
మీరు ఎవరు మాట్లాడకండి. ప్రతిసారి నువ్వు కొడితే తిడితే ఎందుకు పడాలా నేను?
నేను నేను పడనా? నేను పడనా?
కాదు.
నీకు కూడా అవసరం లేదా అంటే?
ఆగు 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 ఆగు,
ఏ వర్షిత
నువ్వు ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఆగు.
అర్థమైందా?
అరే ఒకసారి అన్న ఫోన్ చేయరా బే, ఏంద్రా ఇదంతా? అరే ఆగు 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 ఆగు.
వాళ్ళ మమ్మీని అట్లనే అన్నానా?
అరే
ఆగు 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 ఆగు.
కాదు, వాళ్ళ మమ్మీని అట్లనే అన్నానా? వాళ్ళ మమ్మీని నేను అట్లంటే ఊరుకుంటారా?
వాళ్ళ మమ్మీ వచ్చింటే కొడుతుంటే సప్పుడాకుంటుంటా.
వాళ్ళ మమ్మీ మీ అక్కనే ఉందా? మీ మమ్మీ ఉన్నారా?
అరే అక్క
ఇప్పుడు బాగుండదు ఇంకా. ఆ ఏంది
వాళ్ళ మమ్మీ కూడా వచ్చి మాట్లాడింది.
మాట్లాడాలక్క ఏదైనా ఉంటే కొట్లాడద్దు, ఎందుకు కొడుతున్నావు?
ఏం మాట్లాడాలి? ఎవరాలు Babbu ఎవరు కొట్టడానికి?
మీరు ఎందుకు ఎందుకు లొల్లి చేస్తున్నారు అంటే?
కాదు, Babbu ఎవరన్నా మీ చెల్లి ఎందుకు వస్తుంది?
ఆ Babbu ఎవరు?
ఆగు
మా చెల్లి వస్తుంది, ఫ్రెండ్స్ అని వచ్చింది.
ఎవరన్నప్పుడు ఎందుకు వస్తుంది? Babbu ఎవరు కదా,
ఆ ఎవరు
ఆ పంపేకు
ఎవరు కదా? ఫోన్ చేసినప్పుడు
ఇప్ప ఆగు మరి, ఇప్పటి నుంచి పంపేకు మరి, పంపేకు.
చెప్పేది? అన్న ఇమ్రాన్ అన్న పంపించిండు కదా.
ఎవరు ఎవరు ఇమ్రాన్ అన్న?
ఆ
తెచ్చింది నేను.
ఎవరి వల్ల వచ్చింది?
ఎవరి వల్ల వచ్చింది? ఎవరి వల్ల వచ్చింది? మే ఎవరు?
ఇమ్రాన్ అన్న లేకపోతే నువ్వెక్కడిది ఇక్కడ?
అది అది ఒప్పుకుంటా. ఈమె ఎవరి వల్ల వచ్చింది?
ఆ మరి ఎవరు?
నేను లేకపోతే ఈమె ఎవరు? ఎవరు ఈమె?
నువ్వు నువ్వు తీసుకొచ్చినావు తమ్ముడు, నువ్వు తీసుకొచ్చినావు, నేను కాదంటలేను.
నేను నేను చూపించకపోతే ఈమె ఎవరు? ఎవరు?
అయ్యో ఆ మాట ముందు రావాలా Sonam అని చెప్పి,
ముందు గుర్తుండాలా?
అక్క నువ్వు
Sonam అని ముందు రావాలా, ఇప్పుడు కాదు.
విశ్వాసం లేదు ఇంత కూడా, ఇంత విశ్వాసం లేదు.
అర్థమైందా? మీ అక్క తీసుకొచ్చి మాట్లాడకు.
నీకు విశ్వాసం లేదు, నీకే విశ్వాసం లేదు. నేను నమ్మి పంపించినందుకే గిట్లా కొట్టి పంపిస్తారు మీరు.
అవును తెలుసు.
నువ్వు నన్ను ఎట్లా ఏడిపిస్తున్నావు? నువ్వు నన్ను ఎట్లా ఏడిపిస్తున్నావు నువ్వు?
ఎవరు?
నీకెంత డేర్ ఉంటే మా చెల్లెని మా చెల్లెని
ఆంటీ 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 ఇంకో మీరు తప్పు చేస్తుర్రు.
ఆంటీ మీరు కళ్ళ పట్టుకోద్దండి. అంటే నువ్వు కొట్టిపియానికి తీసుకొచ్చినావా?
ఎందుకు కొడతావు ఆంటీ? ఆంటీ అరే ఆంటీ ఆంటీ మంచిగా ఉండు.
అరే కొట్టడానికి వచ్చి రైడ్కి,
ఏంది
గొడవ ఎందుకు చేస్తారు?
కొట్టడానికి వచ్చి రైడ్కి
గొడవ ఎందుకు చేస్తారు?
అన్న ఆగు,
అరే అన్న ఫోన్ చేస్తారు, అన్న ఫోన్ చేయి.
కొట్టడానికి వచ్చిరా Sonam?
ఇగో మనం ఏం చేసినా తప్పు అవుతుంది.
మాట్లాడకిరా.
అన్నకు ఫోన్ చేయి.
నువ్వు నాతో
ఏం ఫోన్ చేస్తా
ఏంది అన్న చెయ్యి ఫోను
మాట్లాడాలి, అర్థమైందా?
చేస్తాం
చేస్తామాగు.
చెయ్యి రమ్మను
చేస్తాం చేస్తాం, ఆగు ఆగు
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి జర, అర్థమైందా?
అన్నని. రెస్పెక్ట్ మాట్లాడుతున్నాం మేము.
ఒక నిమిషం
రా ఇటు రా
నిన్నంటలే,
నేను మాట్లాడతలే.
Sonam, ఇటు రా.
నేను నిన్ను అంటలే.
ఆగంటీ, మీ చెల్ల ఒత్తిగా ఏమో ఏడవదు, ఆమె చెల్ల
నేను మిమ్మల్ని నమ్మి పంపించిన.
అక్క ఎవరిని
కూడా గెలుకుతారు అందరినీ.
ఎవరు
గెలకడానికి నేను గెలికినానా?
అర్థమైందా? వాడు
గెలుపుతుంది?
నువ్వు గెలికినాక నేను ఎవరిని గెలికా?
గమ్మునుంటే హలో వచ్చి కొట్టొద్దంటీ, నీకు ఆ రైట్ లేదు,
నువ్వు గెలికినాక ఎవరిని గెలికా అక్క, అర్థమైందా?
ఉంది నాకు రైట్.
చేయలేపనికి లేదు.
అరే ఆగు, ఒర్రకు ఆగు.
నేను ఆయననే తీసుకొచ్చింది కాబట్టి
ఇగో అన్నకు ఫోన్ చేయదాం, అన్న మాట్లాడతాడు.
తీసుకొచ్చినావా నువ్వు?
అన్న ఫోన్ చేస్తాడు,
నువ్వు నా మీదకి
కొట్టిపియానికి తీసుకొచ్చినావా
అన్న మాట్లాడు.
రాక అక్క, నువ్వు నా మీదకి రాక, నేను
నువ్వు? కొట్టిపియానికి తీసుకొచ్చినావా? ఇదే తగ్గించుకోమను.
అరే ఆగు Sonam, Sonam ఆగు Sonam, Sonam వడ్లే ఆగు Sonam, ఎందుకు గొడవ గొడవ ఎందుకు ఆగు.
ఒర్రకండి, ఎందుకు
మీ మమ్మీ డాడీ కరెక్ట్ ఉంటే
అరే కొట్ట ఆగు అన్న, ఒక్క నిమిషం అన్న.
దగ్గర
మంచిగా ఉండదు.
అన్న వాళ్ళ కొట్టిన మొత్తం గొడవ గొడవ అవుతున్నా.
నువ్వే వచ్చింది మా నువ్వే వచ్చింది.
నువ్వు మమ్మల్ని
ఏమన్నా అన్న లంచ్ దగ్గర ఉన్నాం, రండి అన్న జరా ఇక్కడ రానా
నీకు అవసరమే లేదు. ఏ బాబు నువ్వు చేయవలసింది
ఆంటీ.
కాదంటే తీసుకొచ్చినావు, నువ్వు వచ్చినావు,
ఏం పద్ధతి కాదు.
అంటే అన్నకు ఫోన్ చేసిన అన్న వస్తుంది, ఆగురి
వాడిని కొడుతున్నావు, ఆమెను కొడుతున్నావు.
ఏంది అన్న వచ్చేది?
ఆ
రమ్మను అన్నను, రమ్మను.
వస్తుంది చెప్పినా ఆంటీ,
వస్తాడు ఎందుకు అట్లా?
అన్న వచ్చినాక
చెప్పిన వస్తుంది ఒక ఐదు
ఆగు,
మాట్లాడతా
నిమిషాలు.
అన్నతో మాట్లాడు, మళ్ళీ మాతో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
అన్నతోటే మాట్లాడతా. ఏ బాబు
అన్నతో సమాన ఏ
ఆంటీ బబ్బుని అనకండి మీరు, అను నన్ను అవసరం లేదు మీరు బబ్బుని అనే.
నేను నిన్ను కూర్చొని నిన్న నిన్న అవసరం లేదు. నేను బబ్బునే చూసి పంపించిన మా చెల్లెని.
సరే
మీరు ఎవరు తెలియదు నాకు.
అవునంటీ, అన్నరాని ఆంటీ, అన్నరాని
నా మాట
ఇందాకేమో Babbu ఎవరు అన్నావు, ఇప్పుడేమో అన్న- మళ్ళీ చూసి పంపించాను.
ఆంటీ.
నాలుగు మాటలు మాట్లాడకు నువ్వు.
బాబు మా ఇంటికి ఫోన్ చేసి మా చెల్లెని రమ్మని పిలిచి మా చెల్లె పద్ధతిగానే వచ్చింది, మీరే పద్ధతి
ఇదా మీ చెల్ల వచ్చుడు పద్ధతి.
అక్క మీరు మీరు అక్క కొట్లాట ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి, వచ్చి చేయలేసి మాట్లాడుడు కాదు.
లేకుంటున్నారు. ఏం మాట్లాడాలి? చెయ్యి చేసే మాట్లాడతా నేను.
పద్ధతి పద్ధతి
ఆ.
ఇది పద్ధతి, కొట్టుకుంటా పద్ధతి.
ఆడ పద్ధతి.
అది
మరి నువ్వు మీ పేరెంట్ని తీసుకురాలేదు, మరి
పద్ధతి అంటే
మాటలు మంచి
నువ్వు మీ అన్నని తీసుకురాలేదు, మీ అక్కని తీసుకురాలే.
నాకు ఇట్లానే వస్తాయి, నాకు ఇట్లానే వస్తాయి, నాకు ఇట్లానే వస్తాయి.
మాట్లాడకు, మాట్లాడకట్లా గలీజ్గా. నువ్వే గలీజ్ అయితే అట్లా మాట్లాడితే.
సరే నేనే కలిసాను పిచ్చి.
మేడం ఆగు, రెస్పాన్సిబిలిటీ ఉందా?
ఆ ఉంది కాబట్టి మేము ఇట్లా గమ్మునే ఉన్నాము.
మీ ఫ్రెండ్ అయినా మీ ఫ్రెండ్ అయినా ఆమె
నా ఫ్రెండ్ కాదు.
ఫ్రెండే
ఫ్రెండ్ అయితే ఇట్లా కొడుతుంటే ఏం చేస్తున్నావు నువ్వు?
కొట్టుకుంటే ఎంత ఆపాలి?
ఆడపిల్ల కాదా?
ఆగుతుందా? వింటుందా? ఎవరి మాట వింటుందా?
వినకపోతే ఏం చేస్తుంది?
నువ్వు ఇగో నువ్వు వచ్చి మమ్మల్ని
ఆమె ఆడపిల్ల కాదా?
అంటారు కదా ఈ
అనడానికి రైట్ లేదు.
ఉన్నది రైట్.
నువ్వు ఎందుకంటావు మమ్మల్ని అందరినీ?
ఈ రోజు నుంచి
అన్నతో మాట్లాడుకోనికే ఏమన్నా ఉంటే నాతో కాదు.
రైట్ అన్న రాని, అన్న వచ్చినాక మాట్లాడతా నేను.
ఆగు, మళ్ళీ అన్న వచ్చినాక ఒర్ర ఒర్ర ఆగు.
ఎందుకు అర్రకు?
ఈ రోజు నుంచి ఎవరు మాటిన్నారు అంటారు కదా ఇంటలే అని
ఆ?
అన్న వచ్చినాక
ఏంటన్న అన్న
వచ్చి కూడా మాటలు
మాట్లాడాలి నేను.
వచ్చినాక మాట్లాడేదేంది Babbu?
కొట్టకు, నువ్వు వాళ్ళని కొట్టకు.
రా Babbu, ఒక నిమిషం ఆగు Babbu.
వీళ్ళందరూ కావాల్సుకొని చేశారు, వీళ్ళందరూ కావాల్సుకొని చేస్తారు.
ఆ? అంటే ఏమన్నా ఫ్రెండ్షిప్ వద్దని, ఏమన్నా
నేను
మేము ఎప్పుడు అట్లా
డిలీట్
వద్దు, నేను
చూడలే
చేయాలని అవసరమా?
అది అట్లనే చేస్తారు, మాట్లాడకు వద్దు.
ఆంటీ మెల్ల మాట్లాడు.
ఆహా, ఆమె ఒక ఆమె ఆడపిల్ల,
నేను నేను అంటే సారే నువ్వు ఇట్లానో అరే నువ్వు ఇట్లానో
ఆంటీ ఇద్దరు ఒక్కటే
ఆమె ఒక ఆమె ఆడపిల్ల.
అన్నా.
ఆంటీ, మాకు ఎప్పుడు అట్లా చూడలేము. వీళ్ళిద్దరు వీళ్ళు
నాకు
నాకు తెలుసు, నాకు తెలుసు,
కొట్టుకుంటారు.
నాకు ఆహా, ఆడపిల్ల అయితే ఇట్లా కనిపిస్తలేవు నువ్వు.
తెలుసు, నాకు తెలుసు. అవును
మగ పిల్లగాని కన్నా అంటే ఇంకా వేస్ట్.
కదా
వదిలేయ్,
ఆ అక్క మాటలు మాట్లాడకు, వాళ్ళ మమ్మీ బాధపడుతుంది.
వదిలేసేయ్.
బాధపడితే
అట్లా
మా అక్క
పడని, చెల్లెలు
అంటే
మాట్లాడ మా వాళ్ళు బాధపడరు మీరంటే
మరి. ఆ,
అక్క నీకు అన్ని
వచ్చి ఇట్లా కొడుతుంది అందరిని
కొడితే
తెలుసా, ఒక పాడ ఒక ఆడపిల్ల నువ్వు అట్లా మాట్లాడావు నువ్వు.
అంటుంది. ఆ పిల్ల నాను ఒక ఆడపిల్ల అయ్యి నువ్వు కూడా అట్లా ఒక
ఏమనాలి?
ఆ
చెల్లని పెట్టుకొని అట్లా అనడం రైట్
ఆమె అట్లా
అవును, మా
కాదు.
మాట్లాడితే అట్లనే మాట్లాడతారు.
చెల్లె అట్లాంటి మాటలు మాట్లాడది.
పదిసార్లు పీకినో పీకినో అని పది సార్లు మాట్లాడుతుంది.
ఫ్రెండ్షిప్
ఇవా ఇవా
కాదు, ఆమె బొచ్చుకో ఇక్కడ ఏమైనా పీక్తుందా అన్న నేను దాని నుంచి ఒక్క మాట అన్నా నేను.
ఈ మాటలు కావా?
అవేనా మాటలు? ఆహా, మరి ఏమనందా ఆమె?
అవును అవును
మరి ఏమనందా ఆమె వచ్చిందా మీదికి?
ఆగు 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 Sonam. అక్క అక్క అన్న వస్తుండ అక్క, ఒక ఐదు నిమిషాలు ఆగురు, ఐదు నిమిషాలు ఆగక్క.
ఏ అన్న వస్తుండో బబ్బన్న రాని, ఏ అన్ననన్నా రాని, వచ్చినాక మాట్లాడదాం మనము.
పో అదే అక్క వచ్చినాక మాట్లాడక్క.
మళ్ళీ ఒర్రకు అప్పటిదాకా గమ్మున ఉండండి.
ఉండ నేను ఉండ.
అక్క మీరు గొడవ పడుతురు అక్క.
మా చెల్లి ఏడుస్తుంది ఇక్కడ, నాకు బాధ అనిపిస్తుంది.
వదిలేసాయి, అది అట్లనే వదిలేయి, వదిలేయి.
మా చెల్లి ఏడిపిస్తుంది, ఏడుస్తుంది.
అన్న వచ్చి చెప్పుకోండి, అన్న చెప్తామని ఉంటే వీడు వచ్చి Babbu కాని కొట్టుడు వల్లుడు కాదు.
వచ్చింది. అరే ఏందన్నా వచ్చి అందరి మీద
ఏంది కానీ ఇది,
Babbu కాని కొడుతుంది
పడుతుంది,
ఏంది కానీ ఇది కథ ఏంది?
వదులుతుంది.
మా చెల్లెని పంపిస్తే గిట్లనేనా?
ఏమైంది అక్క? వీడియో వీడియో వరకే ఉంటుంది అక్క, దానికంటే ఎక్కువ ఏం ఉండదు.
ఆ, ఇట్లా కొడితే ఇట్లా
ఇష్టమున్న మాటలు అంటుంది.
ఇప్పుడు ఏది అది అరే
పడాలా? ఇట్లా కొడితే ఇట్లా పడాలా?
ఆమె కొట్టింది చెప్పవేందక్క?
కొడితే వాడే అంటే
ఆమె ఎప్పుడు కొట్టింది?
ఆమె చెప్పింది కూడా చూపించలేవేంది?
ఏయ్ ఏయ్
ఆమె ఏడ కొట్టింది?
ఏయ్ అరే ఏయ్ చెప్పు,
ఆగు ఆగు ఆగు.
అదే
నువ్వు ఒక్కరిని ఎంకరేజ్ చేసి ఇంకోళ్ళు డిస్కరేజ్ చేస్తే అదే ఉంటుంది. నేను ఫస్ట్ టైం చూసినా నేను ఆ మెడల్ దాంట్లో ఇట్లా ఇట్లా ఏద్దు రా భయ్. అక్క నేను ఒక మాట చెప్తా, ఇగో వీళ్ళది వీళ్ళ ఇగో చిన్న పిల్లలు కొట్లాట
ఒక్క నిమిషం ఆగు.
నేను వీడియోల కోసమే చేసిన.
అక్క, మీరు మీరు చిన్న పిల్లలు కొట్లాట ఇది.
కాదన్నా, చిన్న పిల్లలు అయితే నేను ఆయన నమ్మి మా చెల్లెని పంపించినప్పుడు ఈమె ఏడుస్తే నేను మా ఇంట్లో వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి?
నాకు నాకు చెప్పేడుతుండే, నా ఫోన్ నంబర్ లేదా నాతో మాట్లాడేదుండే.
మీ మీరున్నారనే కదా రెస్పాన్సిబిలిటీ మీదేనే కదా
అవురా ఇప్పుడు
వాళ్ళు వచ్చి కొట్లాడే
పంపించింది.
పెట్టుకుంటుంది కదా అన్న.
ఇగో నేను ఒక ఇగో ఇగో మీరు మీగో వీళ్ళిద్దరికి పడతలేదు, వర్షితకి Sonamకు పడతలేదు. అరే నువ్వు ఇద్దరికి ఈక్వల్ చూడాలా రా భయ్?
ఇద్దరిని చూస్తలేను ఇప్పుడు.
ఈక్వల్ చూస్తలేడు.
ఆ?
ఇద్దరిని చూస్తలేను నేను.
నువ్వు ఎందుకు మళ్ళీ ఇంత ఇంత వరకు ఎందుకు తెచ్చుకున్నారా?
అవసరమే లేదు అంటున్నా.
ఆ?
ఓ మీరు ఇట్లా పోయి గమ్మున ఉండరు, అవసరం లేదు ఇక. చాలు మస్తు అయిపోయింది.
ఈ రోజేమైందని ఏదైనా అయ్యిందని నీకైనా.
నువ్వు ఎవరు తిట్టి చెప్పక్క.
ఆమె అసలు ఆడపిల్లే కాదు, ఆమెకు ఆడపిల్ల
అట్లా అట్లా చెప్పొద్దు అక్క. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా మాట్లాడతారు, మళ్ళీ అట్లా మాట్లాడితే అట్లా చెప్పొద్దు.
వాళ్ళ ఇంట్లో
ఈక్వాలిటీ చిన్న పిల్లలు కొట్లాటాలి అట్లా.
మాట్లాడతలేదు. మా చెల్లె రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతుంది మా చెల్లె.
ఏ లే, లే, ఇప్పుడు మా అమ్మ వచ్చి మీ చెల్లెని
అంత మీ ఆడపిల్ల కాదు అంటూ
ఆడపిల్ల లక్షణాలు మాట్లాడాలి, మగ పిల్లలాగా ఎగరొద్దు పైకి.
ఆమె మంచిగున్నాయి, చాలా మంచిగున్నాయి లక్షణాలు.
మా చెల్లె ఎట్లుంది, ఆమె ఎట్లుంది?
ఎవరు ఎగురుతుర్రు అక్క? ఈమె ఎగిరిందా?
ఈమె ఎగురుతుంది, ఆమె ఏం ఎగురుతలేదు.
అంటే నిజం చెప్తున్నా, ఆమెను కొడితే నేను నన్ను తిడతారు.
మా చెల్లె
ఆమె కొట్టినప్పుడు తిట్టినప్పుడు అది చూడరు వీళ్ళు, కనిపిస్తారు వీళ్ళు. అడుగు నన్ను అడుగు.
మా చెల్లె ఎంత బాధపడకపోతే ఇంతగానం ఇక్కడికి నన్ను తీసుకొస్తారు.
మొన్న కూడా నేనే వేసిన ఇంటికి.
ఫ్రెండ్స్ ఏమో ఫ్రెండ్స్ కొంచెం
మా అక్క కూడా చెప్పుకోను. ఇగో వాళ్ళ మమ్మీకి చూపించుకుంటే అది కొట్టిందని. నిన్ను నువ్వు కొట్టినా ఎవరన్నా నేను చెప్పుకోను. ఎవరు
మమ్మీకి చూపిస్తే
అసలు ఇగో నేను ఒక మాట చెప్పాలి, ఇగో నేను ఒక మాట. అరే మీరు ఎందుకు కొట్లాడుతున్నారు? వీడియో వీడియో వరకే ఖతం అయిపోతుంది.
అరే అట్లా చూడరు కదా.
పెడితే ఇద్దరిని పెట్టు, లేకపోతే ఇద్దరిని తీసేయ్.
ఇద్దరిని తీసేస్తా అంటున్నారు కదా.
అయిపోతుంది మళ్ళా.
రీజన్ మొత్తం నీ వల్లనే అయింది. మా చెల్లె ఏడవడానికి కారణం నువ్వు, ఆ అమ్మాయి. ఆ మీ గ్రూప్ మొత్తం.
నువ్వు ఒక్క ఒక్క ఇప్పుడు ఇప్పుడు ఇగో అక్క నేను ఒక మాట చెప్తా, కంటెంట్ గురించి చేస్తా.
మీరు ఓకే
ఒక కంటెంట్ తప్ప ఇక దీనికి తప్ప ఏం లేదు. ఇప్పుడు నేను నాకు కూడా నేను వాని ముఖం చూసే పెట్టుకుంటున్నాను, లేకపోతే మంచిగా మేము వా- వాడి స్కూల్ వయసు వస్తుండే, వీడియో చేస్తుండే, ఇంట్లో ఉంటుండే, అట్లుంటుండే. ఇప్పుడు అంత సమస్య పెరిగింది, వీళ్ళంతా పోనీలే ఉండని ఇక వాళ్ళు కూడా ఉంటారు కదా అని ఎందుకు చిన్న చిన్న దానికి ఇంటి దాకా పోతారు?
అరే చేస్తే చేయని, చేస్తే చేయని.
ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు ఇగో ఎవరికైనా ఏ అక్కకైనా
మా అక్క అడిగితే కూడా ఏం కాదు, అట్లా వీడియో కొడతారని చెప్తాను నేను. ఒక్క రోజు కొట్టిండు తిట్టిండు చెప్పా.
అరే మీరు నిజంగా ఎందుకు కొట్టుకుంటారు?
అన్న మొన్న బె- ఇంకో బె- బబ్బు నూకినప్పుడు బెన్నరన్న నా మీద వాడు, నేను మమ్మీకి ఏమని చెప్పిన అక్క చెప్పు దా కింద వాడు అని చెప్పిన.
అరే ఇప్పుడు వీడియో అన్నాక నూకులాట అవన్నీ అయితాయి. నేను ఏమంటున్నా ఇప్పుడు దెబ్బలు ఇంపార్టెంట్ కాదు ఈడ, ఈడ మీ రిలేషన్షిప్ ఇంపార్టెంట్.
అరే మీరు వీడియోలలో వీడియోలలో గురించి అంటే పేరు తీరాలి, అర్థమైంది ఎవరికి?
సరే పేరు ఒట్టిగా రాదు.
ఆ, అంత ఎంత కష్టపడ్డామన్నా మనము పేరు కోసము ఎన్నిసార్లు వాళ్ళు ఎంత ఎన్ని తిట్లు తినలే?
నువ్వు మా అక్క
ఆ?
ఫస్ట్ ఉన్నట్టు ఉంటే మా అక్క మంచిగా మాట్లాడతాను నీతో, నాకు అర్థమైందా?
అవును.
నువ్వు ఫస్ట్ అట్లున్నావు అట్లుండు, మా అక్క నన్ను కాదు, అర్థమైందా? ప్రతి దాంట్లో నువ్వు ఎట్లున్నావు అట్లుంటే అట్లుంటది, అర్థమైందా? నువ్వు సీరియస్ గా మాట్లాడుతున్నావు ఇప్పుడు, నాకు అర్థమైంది. సరే
ఏంది బాబు ఏంది?
నువ్వేమని చెప్తావు చెప్పు కదా.
నేను చెప్పా అన్న ఇద్దరు వద్దన్నా ప్లీజ్, నీ కాలు మొక్కుతా, వద్దు.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
ఇద్దరు వద్దన్నా, ఇద్దరు వద్దన్నా, ఎవరు వద్దు.
సరేనా? నువ్వు కూడా వద్దు, మాట్లాడకు.
అరే నాదేం లేదురా భయ్, ఇగో అరే మీరు ఇట్లా వేసుకుంటురా అని నేనే వస్తలేను రా. ఇప్పుడు ఈ మధ్య వస్తున్నా నేను పోనీలే అని చెప్పి ఆ చేసుకో అంతే, బాయ్స్ ఫ్యామిలీ చేసుకోవాలి అంతే, కథం అయిపోయింది. స్కూల్ అంతే అయిపోయి.
నన్ను దగ్గర ఆయన నేను
దిగుతానా?
అయ్య, ఈడ ఏ-
కనీసం మిమ్మల్ని పట్టించుకున్నంత మేము పట్టించుకున్నా వీడియో అయిపోయినాక.
అరే ఇన్నురా అది అరే
తెలుసు కదా Sonam, నువ్వు తెలిసి కూడా నువ్వు అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు.
నన్ను బద్నాం చేసిన అవసరం లేదు నాకు.
అరే, ఇగో,
మమ్మల్ని కొట్టినామని చెప్పినామా, చంపినామని చెప్పినామా?
ఇప్పుడు చెప్తున్నా, ఇది ఎవరికి ఇచ్చిన ప్రతి వీడియోలో
నువ్వు చెప్తలేవా మీ మీ అక్క
అరే.
అన్న, ఇదంతా కట్టి కొడతారు. నా చేయి కలిపిపోయినా నిన్ను చూపిస్తా.
పోనీ ఇగో, నేనేమంటున్నా ఇగో, అరే, అరే, పోనీ వదిలేయ్.
అన్న, ఇగో, ఏంటి బాబా, మా చెల్లి ఏడుస్తుంది, ఇది ఏంటిది కథ?
ఇదంతా ప్రాంక్ అన్నమాట.
నువ్వు చెప్పిస్తే చెప్పినావేమో కానీ వాళ్ళు నిజమైన మాటలు మాట్లాడు.
అయ్యో
ఎప్పుడైనా నిజం మాటలు తీసుకురు కొట్టుకురు కదా అన్నాలు.
అరే ఎవరు వీళ్ళు కొట్టుకురా?
ఇట్లా చేపిస్తావా?
అరే ఉట్టి నేను ఒక మాట చెప్పాలా? వర్షిత నీకు ఫోన్ చేసి చెప్పినానా లేదా? ఆ? అది చెప్పు. వర్షితకు తెలుసు, Sonam తెలుసు, వాళ్ళ అక్కకు తెలుసు. ఇంకా మా
ఫ్రెండ్స్ ఆల్ ఆఫ్ you, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫస్ట్ టైం వచ్చినందుకు సబ్స్క్రైబ్ చేయండి.
ఫస్ట్ వచ్చినందుకు సబ్స్క్రైబ్ చేయండి.
సో ఇట్లా అనిపించింది మీరు అందరు ఎప్పుడు ఈడ అరే మీరు నిజంగా అదే రా ఏంది నాకు అర్థమైతలేదు. ఆ? నేను చూడలే, నేను కొట్టుకురా ఎవరెవరు కొట్టుకురు?
ఈ ఈ ఆంటీ అమ్మ ఆయన
బబ్బు గాని రప్ప రప్ప
ఆ? నేనే చెప్పిన అట్లా మీదికి పో కొట్టు అని, కొట్టరు ఎవరు కొట్టలే, కొట్టిరా?
ఆ అక్క ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? కొట్టి కళ్ళ పట్టుకొని ఊగుతుంది.
చూపి ఎలా నేను నేను చూపిస్తా, నేను చూపిస్తా.
అయ్యో ఇగో ఇనండి, ఇగో గైస్, అగో మా కష్టం ఇట్లా ఉంటుంది అనమాట. సో దెబ్బలు తినాల్సి వస్తుంది, కొన్నిసార్లు పడాల్సి వస్తుంది, కొన్నిసారి ఆ కొట్లాటలు వేరే అయిపోతాయి. అంటే వీళ్ళు చిన్నపిల్లలు కొట్లాట అయితే నిజమే అనమాట. అంటే నిజం అంటే ఇది ఇట్లా అన్నట్టు కాకుండా ఆ, వీళ్ళు వీళ్ళు చిన్న చిన్న దానికి కలుగుతారు, అంటే ఒక ఫేమ్ గురించి అనమాట. సో గైస్ చూసిర్రు కదా, ఆ, మన Sonam ఆ, ఎట్లా మహానటి ఎట్లుంది యాక్టింగ్, మా Sonam యాక్టింగ్ ఎట్లుంది చెప్పు.
మళ్ళీ నిన్నంటే ఊరుకుంటారు ఎవరన్నా?
సో చూసిరా గైస్,
సాంప్రదాయిని సుప్పిని సుద్ద పూసని.
నాకేమైనా అన్న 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 గురించి Sonam ఊ అన్నది అనుకో కథ నెక్స్ట్ లెవెల్ చేసేస్తుంది అనమాట. సో బబ్బు వానికే చుక్కలు కనిపించాయి చెప్పురా. ఆ? ఆ, ఒకట్రా భయ్, మా చెల్లెలు నా ఒకటే అర్థమైందా?
ఇంకో చెల్లి ఇంకో చెల్లి వస్తుందా?
ఇంకో చెల్లెలు గాయ్స్ చూసిరా ఆ, ఈ వీడియో వీడియో వరకే, అట్లా ఏం లేదు. జస్ట్ ఈమె నేను ముందే ప్లాన్ చేసి పంపించిన అనమాట. సో నీకు ఎట్లా అనిపించింది అక్క ఫస్ట్ టైం చూసినందుకు?
చాలా బాగుంది. రియాలిటీ రియాలిటీ ఉంది.
అందరు ఈడ యాక్టర్లు. హారిక మీకు నిజం అనిపించిందా? ఫస్ట్ ఈమె ఈమె ఈమెకి కూడా తెలుసు ఇక్కడ.
కళ్ళు చూడను.
ఆ, వీళ్ళకి చెప్పలే ముందేను, ఒక్కళ్ళు కూడా చెప్పలే.
చెప్పలే అసలు ఎవ్వరేం చెప్పలే.
అన్నా, ఈ ఆమె ఇద్దరు యాక్టర్లే అన్న, చాలా పెద్ద యాక్టర్, మాతోనే ఉండి మమ్మల్ని అడ్జస్ట్ చేసింది. అబ్బా కనిపించింది కనిపించింది. అమ్మో మాకు చెప్పావా మాతోనే ఉండి ఇది ప్రాంక్ అని. అమ్మా.
సో గాయ్స్ చలో రైట్, బాయ్ బాయ్.